నరసరావుపేట పట్టణంలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ రహితంగా నగరాన్ని తీర్చిదిద్దుతామని మున్సిపల్ కమిషనర్ మరియు వర్కర్స్ తో ప్రమాణం చేయించారు. పర్యావరణాన్ని కాపాడాలని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ నిర్వహించారు. అనంతరం అధికారులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్నామని మున్సిపల్ కమిషనర్ తెలియజేశారు.
ఆవిడకి జ్యూస్ తీసుకుంటాను. ఆ జ్యూస్ కూడా ఒక ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ లో ప్యాక్ చేయమని చెప్పాను. ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి కదా ఇంటికి వెళ్ళి. కాబట్టి నేను మార్కెట్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి కనీసం ఒక 10-15 ప్లాస్టిక్ కవర్లన్నా వాడతాను రా ప్రతిరోజు.
నేను ఒక్కసారి ఉదయం నువ్వు మార్కెట్కి వెళ్ళి రాగానే 15 ప్లాస్టిక్ కవర్లతో రకరకాల వస్తువులు, పదార్థాలు, పువ్వులు వగైరా వస్తువులు తెస్తావు. మరి ఇవన్నీ వాడతావు. ఆ కవర్లన్నీ ఏం చేస్తావు?
ఏం చేస్తుందంట, రోడ్డు మీద పారేస్తాం వాడిన వెంటనే.
అరే రే రే రే.
తర్వాత ఇంకా
ఇచ్చేసిన మరి స్వచ్ఛందంగా పాల్గొన్న అందరికీ, అలాగే రోటరీ, లయన్స్ ఇతర వాళ్ళకి, అలాగే మెప్మా నుంచి వచ్చిన మహిళా మనులకి, మరి స్టూడెంట్స్కి అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాంజలి. అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆదేశించిందో దాని మేరకు మన కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మరి ఈ ర్యాలీ కూడా ఏర్పాటు చేశాం. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో నరసరావుపేట టౌన్లో ప్లాస్టిక్ పూర్తిగా వినియోగించే దిశగా మనం చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ముందుగానే మేము డిజైన్ చేశాము. ఆల్రెడీ చాలా షాపుల్లో మనం పెనాల్టీస్ కూడా ఇంపోజ్ చేశాం. మరి ఎప్పుడైతే 2022 సంవత్సరంలోనే ప్లాస్టిక్ బ్యాన్ అనే జీవో కూడా ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రజల్లో కూడా అవేర్నెస్ చేశాము. అలాగే వ్యాపారస్తులు పూర్తిగా సహకరించినప్పుడు పూర్తిగా 100% మనం ఈ సక్సెస్ అవుతాం. కాబట్టి వ్యాపారస్తులు పూర్తిగా సహకరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈ రోజు నుంచి మరి దయచేసి వ్యాపారస్తులందరూ కోఆపరేట్ చేయాలి. ఇన్ కేస్ కోఆపరేట్ చేయకపోతే పెనాల్టీస్ రూపంలో మీకు పెనాల్టీస్ కూడా విధించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పెనాల్టీలు దాదాపుగా 25,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా పెనాల్టీస్ విధించవచ్చు. కాబట్టి ఎవరి మీద మాకు వ్యక్తిగత ద్వేషాలు ఏముండవు. కానీ ప్రభుత్వం చెప్పినప్పుడు మనం రాబోయే రోజుల్లో మనం మానవాళిని మనం మనుగడ సాగించాలంటే తప్పకుండా పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి మరి మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని రోజు రోజుకు దిగ్విజయం చేస్తూ.